మహాత్మా గాంధీ చూపిన అహింసా మార్గంలోనే మహనీయులు KCR తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా గురువారం బీఆర్ఎస్ నాయకులతో కలిసి హరీష్ రెడ్డి గోదావరిఖని చౌరస్తాలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా హరీష్ రెడ్డి మాట్లాడుతూ మహాత్మా గాంధీ అహింసా మార్గంలో మన దేశానికి స్వాతంత్ర్యం తీసుకువచ్చారని, అదే బాటలో మాజీ ముఖ్యమంత్రి KCR తెలంగాణ ఉద్యమాన్ని నడిపి 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత KCR బంగారు తెలంగాణ దిశగా రాష్ట్రాన్ని నడిపించారని వెల్లడించారు. ఇప్పుడున్న పాలకులు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో వెనక్కు తీసుకుపోతున్నారని ఆరోపించారు.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మన గోదావరిఖని పట్టణంలోని ప్రధాన చౌరస్తా వద్దకు వచ్చి గాంధీ స్టాచ్యూకి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు గాంధీజీ గారిని గుర్తు చేసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, వారు ఎలాగైతే ఆ రోజు మరి అహింసా మార్గం ద్వారా పూర్తిగా ఎటువంటి హింసకు తావు లేకుండా భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినారో, అదే రీతిన KCR గారు 2001లో పార్టీని స్థాపించి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అహింసా మార్గంలోనే గాంధీజీ విలువలకు కట్టుబడి ఆ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండ్రు. తెచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి 10 ఏళ్ళు బంగారు తెలంగాణను సాధించే దిశగా వారు తెలంగాణను అభివృద్ధి చేసిండ్రు. ఇదంతా కూడా కేవలం గాంధేయ మార్గంలో గాంధీజీ గారు చెప్పినటువంటి బాటలోనే నడుస్తూ సాధించగలిగిండ్రు. ఈరోజు మరి తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఎట్లున్నాయో మీ అందరికీ ఎరికే. ఎందుకంటే ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ మరి ప్రతిపక్షంలోకి వచ్చిందో ఈరోజు రాష్ట్రం మొత్తము అతలాకుతలం అయిపోతుంది. ప్రతి ఒక్క వర్గ ప్రజలు కూడా ఇలా సఫర్ అవుతున్నారు. మళ్ళీ ఇక్కడ తెలంగాణ బంగారుమయం కావాలంటే ఖచ్చితంగా ఏదైతే గాంధీజీ గారి విలువతో కూడుకున్నటువంటి పరిపాలన సాగించినటువంటి KCR గారు ఉన్నారో మళ్ళీ అదే KCR గారు ముఖ్యమంత్రిగా రావాలి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రావాలి. అప్పుడైతేనే ఈ తెలంగాణ కూడా బంగారుమయం అవుతుందని చెప్పేసి ఈరోజు మరి గాంధీ గారి జయంతి రోజు ఇక్కడ వారికి వచ్చి పూలమాలలు వేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు జాహిద్ పాషా, అనుముల కళావతి, విహెచ్ఆర్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.